పోతలపట్టు మండలం ఐరాల ప్రాజెక్టులో ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ మాసం కార్యక్రమాలు ఘనంగా ప్రారంభమయ్యాయి సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదహారు వరకు జరిగే ఈ పోషణ మాసోత్సవాన్ని పోతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ మురళీమోహన్ ఆధ్వర్యంలో ప్రారంభించారు ఈ సందర్భంగా ఐరాల ప్రాజెక్టు సీసీడీఓ నిర్మల మాట్లాడుతూ పిల్లల ఊబకాయాన్ని తగ్గించడం చక్కెర నూనె వినియోగం తగ్గించడం బాల్య దశ సంరక్షణ శిశు ఆహారపు అలవాట్లు మొదలగు వాటి అంశాలను వివరించారు అలాగే పురుషుల భాగస్వామ్యం ఆహార భద్రత విద్యా భద్రత కోసం లైన్ డిపార్ట్మెంట్లతో సమన్వయం అవసరమని చెప్పారు మాట్లాడుతూ పిల్లల ఆరోగ్యం తల్లుల ఆరోగ్యం ముఖ్యమని అంగన్వాడీ కార్యకర్తలు పిల్లల సంరక్షణలో బాధ్యతాయుతంగా వ్యవహరించాలని సూచించారు మన నియోజకవర్గకు ఎమ్మెల్యే మురళీధర్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని జ్యోతి ప్రచారంతో ప్రారంభిస్తున్నారు ఇది భారత ప్రభుత్వం నుంచి గబ్బరి క్రీలకు మరియు బాలికలకు మహిళలకు ఉద్యోగ పాలకులకు సంబంధించి పోషకాహారానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి కూడా చేసేట పొందుతూ జ్యోతి ప్రజల జరుగుతుందని

Yeah కోరుతున్నాం పదిహేడవ తేదీ నుంచి రేపు నెల పదహారో తేదీ వరకు వివిధ స్థాయిలో చంద్రమోహన్ ఈనాటి కార్యక్రమాన్ని నిర్వహించిన గారికి గురువు గారికి తమ్ముడు బిజెపి అధ్యక్షుడు స్థానిక ఏపీఎం గారికి గారికి వేదిక ముందున్నటువంటి బాలిక సంరక్షణ బాలికలు బాలకులు అందరికీ మీ అందరికీ కూడా పేరుతో విన్న నమస్కారం వాస్తవానికి అసెంబ్లీకి వెళ్ళాల్సినటువంటి కారణంగా కొద్దిగా ఆలస్యం పది రోజులు ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించిన షెడ్యూల్ రాష్ట్రాల కార్యక్రమానికి ఎక్కువ ఢిల్లీ కోవాల్సింది సో ఇలా కావాలని మనకుంది మాటలు మాట్లాడే అవకాశం దక్కింది ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శిశువులకి రక్షణ కోసం గర్భిణీ స్త్రీల యొక్క పోషణ కోసం పౌష్టిక ఆహారం కోపం లేకుండా పిల్లలు జీవించడం కోసం అనేక రకాలైనటువంటి కార్యక్రమాల్ని చేపడుతుంది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ నేనైతే బలంగా అనుకుంటున్నాను మీ ద్వారా మంచి పని జరుగుతుంది ఎక్కడ లోపం లేకుండా ఎక్కడ ఇబ్బంది లేకుండా అంగన్వాడి ఉన్నటువంటి అంగన్వాడి గట్టిగా నమ్ముతున్నా చాలా మంచి పని చేస్తున్నాం దీని ద్వారా మీకు వచ్చే ఆదాయం ఎంత పక్కన పెడితే మీకు వచ్చే జీతపత్యాలు సరిపోతున్నాయి లేదంటే పక్కన పెడితే మీకు హిందూ సాంప్రదాయం ప్రకారం చెప్పాలంటే ఘనమైన పుణ్యము అనిపిస్తుంది ఎందుకంటే వాళ్ళ వాక్కు అంటారు ఐదేళ్ళు పిల్లలందరూ కూడా అపంశుభం తెలియని పరిస్థితులు వాళ్ళతో దేవుడు మిమ్మల్ని గుడిపెట్టాడంటే దేవుడితో నిత్యం ఆడుకుంటూ పాడుకుంటూ మాట్లాడించుకునే అవకాశం భగవంతుడు దీక్షించారు అని మనమందరం కూడా భగవంతులు నమ్మేవాళ్ళం కాబట్టి ఈ కోణంలో ఆలోచించాలి ఉద్యోగం లేకపోతే ఉపాధిగానో జీవన వృద్ధిగానో మాత్రమే చూసుకుంటే సాధ్యం కాదు ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి సేవ అనేది దైవ కార్యంతో సమానం పసిపిల్లలని తల్లిదండ్రుల కన్నా కూడా ఎక్కువ సమయం రోజుకు ఇరవై నాలుగు ఉంటే పసిపిల్లల ఎంత సమయం పది నుంచి పన్నెండు గంటలు ఉంటుంది తక్కువ లేదంటే పన్నెండు గంటల సమయం నిద్రపోతుంది తల్లిదండ్రులతో ఉండే సమయం నాలుగు గంటలు అంటే పద్నాలుగు గంటల ముందే ఎనిమిది గంటల నుంచి అంటే ఆరు నుంచి ఎనిమిది గంటలు ఆ పశ్చిమలు నీతో ఉంటారు తల్లిదండ్రుల కన్నా కూడా ఎక్కువ నీ వద్దే ఉండాలి అందులో ప్రధానంగా పేదవాళ్ళ పిల్లలు ఆర్థికంగా ఎదుగుదల లేకుండా ఉన్నటువంటి కుటుంబాలలో పుట్టిన పిల్లలు మీతో ఉంటారు మీరందరూ ప్రాక్టికల్గా ఆలోచన వాళ్ళు నాకన్నా ఉండాలి నాకు అవగాహన మాత్రమే ఉంటుంది మీకు అందులో అనుభవం కూడా ఉంది మీకు చెప్పే అందరికీ వాటిని కాకపోయినా నేను చెప్పాల్సిన మాట మనం అందరం ఆచరించాల్సినటువంటి పాట ఒకటే ఇది ఉన్నతమైనటువంటి బాధ్యత కష్టం కానీ మాకంటూ ఒకటి ఏం లేదు సార్ రూమ్ కానీ కానీ మీటింగ్ హాల్ కూడా కావాలి వెళ్ళినా లేదు పట్టుకు వచ్చినా లేదు సార్ అంతేకాకుండా మనకి ఎప్పుడు విసిట్స్ మనకి ఇక్కడికి అయినా వచ్చిన మనం అంతా అందరూ కరెక్ట్ గా ఏ రిమార్క్ లేదు కాకపోతే మేడం గారు సెలెక్ట్ అయినారు సార్ అందువల్ల మీ క్షేత్రం దగ్గర మేడమ్ గారికి フルーツもっとありです。<Yes. S 1> లోని మండలంలో ఈ ఈరోజు గౌరవనీయులైనటువంటి శాసనసభ్యుల వారు పోషణ మా యాక్టివిటీని స్టార్ట్ చేయడం జరిగింది సుపోషిత్ భారత్ సక్షం భారత్ అనే నినాదాలతో ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ మాసం రెండు వేల ఇరవై ఐదు ఈరోజు నుంచి అనగా సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ పదహారవ తేదీ వరకు ఈ కార్యక్రమం అన్ని గ్రామాల్లో జరగడం జరుగుతుంది ఈ గ్రామంలో ముఖ్యంగా ప్రధాన అంశాలు స్థూలకాయం నివారణ చక్కెర మరియు నూనె వినియోగం తగ్గించడం అలాగే బాల్య దశ సంరక్షణ మరియు విద్య అనే అంశాలు అలాగే శిశువు మరియు చిన్నపిల్లల ఆహారపు అలవాట్లు మరియు పురుషుల భాగస్వామ్యాన్ని పెంచడం ఇంతకుముందు ఉమెన్ భాగస్వామ్యం ఎక్కువగా ఉండేది ఇప్పుడు ఈ క్యాంపైన్లో పురుషుల భాగస్వామ్యాన్ని పెంచి పిల్లల్లో గర్భస్థ శిశువు నుంచి పిల్లలకు రెండు సంవత్సరాలు వచ్చేంతవరకు వెయ్యి రోజుల సంరక్షణలో కావచ్చు అదేవిధంగా ఐదు సంవత్సరాల లోపు పిల్లల్లో సంరక్షణలో కావచ్చు ఇంట్లో ఉన్నటువంటి పురుషులు అదే అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి అందరు పురుషులు కూడా ఇన్వాల్వ్ అయ్యి మన సమాజాన్ని మంచిగా నిర్ధారించుకోవడానికి ఇది అవసరం అవుతుంది అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన అంశము ఏదైతే లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో అన్ని డిపార్ట్మెంట్స్తో కూడా సమన్వయం చేసుకొని అందరం కలిసి పిల్లల్లో ఓవరాల్ డెవలప్మెంట్ జరిగే విధంగా ఆరోగ్య శాఖ విద్యాశాఖ అలాగే పంచాయతీరాజ్ శాఖ అదేవిధంగా మన ఎస్హెచ్జి మెంబర్సు అందరం కలిసి గ్రామస్థాయి వరకు ఈ అవేర్నెస్ క్యాంపైన్ని తీసుకెళ్లడం జరుగుతుంది అలాగే ఏ విధమైనటువంటి సమస్యల్లోన పిల్లలు ఇరుక్కోకుండా వాళ్ళకి కెరియర్ గైడెన్స్ కావచ్చు అదేవిధంగా బాల్య వివాహాలపైన అవగాహన కావచ్చు ఫోక్సో చట్టం పైన అవగాహన ఇవన్నీ కూడా కల్పించడం జరుగుతుంది ఈ వన్ మంత్ క్యాంపెయిన్ యాక్టివిటీలో గర్భవతి యాత్ర అనే పోస్టర్స్ కూడా అనేక రకాలైనటువంటి పోస్టర్సు అందరికీ అవగాహన కల్పించడానికి అన్ని ఫెమిలియర్ ఫేసెస్లో కూడా అంటించడం జరుగుతుంది అందరూ కూడా ఇది సద్వినియోగం చేసుకొని పిల్లల్ని ఎలా పెంచాలి ఏ విధమైన ఆహారం తీసుకోవాలి ఐవైసిఎఫ్ అయిన అవగాహన కల్పించడం జరుగుతుంది యంగ్ చైల్డ్ ఫీడింగ్ ప్రాక్టీసెస్ ఎవరైతే బాగా ఈ సలహాలన్నీ ఇచ్చిన సలహాలన్నీ పాటిస్తారో వాళ్ళ పిల్లలు లో మానసికమైన శారీరకమైన అదేవిధంగా మేధాభివృద్ధి అన్ని రకాల అభివృద్ధి కదా చెందడం జరుగుతుందని ఇందు మూలంగా అందరికీ తెలియచేస్తున్నాము అందరినీ ఈ వన్ మంత్ పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నాము